Praise the lord. అందరికీ వందనాలు. ఓ విశ్వాసి అంశభాగం అందరికీ చెప్పాను. ఒక విశ్వాసి జీవితంలో ఏం జరుగుతాయి అన్నది నేను కొన్ని వీడియోస్ పెడుతున్నానన్నీ కూడా వన్ బై వన్ చూడండి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ధన్యులు అనే మాట నేను నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలతో మీకు చెప్పాను. భయము భక్తి ఉన్నవాడు ఎటువంటి పాపం చేయడు. భయము ఎవరు పడతారంటే ఒక విశ్వాసి. అమ్మో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఎటువంటి పాపం చేయకూడదని భయపడతాడు. భక్తి ఎవరికి ఉంటుందంటే ఒక విశ్వాసకు ఉంటుంది. నేను నేను రక్షించబడ్డాను, ప్రతి ఒక్కరు రక్షించబడాలి, కులమతాలు చూడకూడదు, అందరినీ ప్రేమించే మనసు ఉంటుంది ఒక విశ్వాసికి. నేను ఈ వీడియోస్ వారికే పెడుతున్నాను, విశ్వాసంతో ఉన్నవారు. మీరు ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేని వారు ఎవరైనా వీడియో చూస్తే బ్రదర్స్, దయచేసి మీరు ఒక సేవకుడిని బాధ పెట్టినా భక్తుడిని బాధ పెట్టినా మీరు అనుకుంటున్నారు మనుషుల్ని బాధ పెట్టారని మీరు అనుకుంటున్నారు, కానీ కాదు, మీరు జీవము గల దేవుడి చేతిలో పడిపోతున్నారు. దయచేసి తెలుసుకోండి. ఒక మంచి మనిషి మంచి కోసం ఆలోచిస్తాడు కనుక ఆ మనిషి మీద బురద పోయకండి దయచేసి. మేమైతే మనుషుల్ని నమ్మటం లేదు, జీవము గల దేవుణ్ణి నమ్ముతున్నాం. మీరు కూడా తెలుసుకోండి బైబిల్ గ్రంథం, అనేక రకాల గ్రంథాలు చదవండి. పరిశుద్ధుడు ఎవరు అంటే పాపము లేనివాడు, పాపము చేయలేనివాడు దేవుడు. బైబిల్ గ్రంథంలో చాలామంది మనుషులు చేసిన పాపాలు దేవుడి మీద రుద్దుతున్నారు, అది కరెక్ట్ కాదు. ఒకవేళ నిజం మీకు చెప్పినా చాలామంది అర్థం చేసుకోకుండా తిరుగుబాటు స్వభావంతో ఉన్నారు. ప్లీజ్ మీరు కూడా దేవుణ్ణి తెలుసుకోండి, మీరు రక్షించబడండి. అయితే విశ్వాసం కోసం నేను మాట్లాడుతున్నాను, దేవుని యందు భయభక్తుల కోసం నేను మాట్లాడుతున్నాను. సామెతలు పదహారో అధ్యాయంలో ఆరో వచనం, కృపా సత్యము వలన దోషమునకు ప్రత్యత్తాపం కలుగును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనమును నుండి తొలగిపోవుదురు. దేవుని స్తోత్రం. నేను బాగా గమనించండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుంచి తొలగిపోతారు. ఎప్పుడైతే భయం ఉందో, నేను ఒకనకప్పుడు మీకు ఆ ఫోటో చూపిస్తాను, నేను ఫోటో చూపిస్తాను చూడండి. నేను ఇలా ఉండేవాడిని, భయం లేకుండా పాపం చేస్తూ ఉండేవాడిని. దేవుని యందు భయభక్తులతో జీవించాక నా జీవితం మారిపోయింది. మీకు చూపిస్తాను నేను ఎలా ఉండేవాడిని, ఇలా ఉండేవాడిని, తాగుతూ పాపం చేస్తూ ఇష్టాసారంగా ఉండేవాడిని. అయితే దేవుణ్ణి నమ్మేక దేవుణ్ణి తెలియక ముందు భయంకరమైన పాపాలు చేశాం. ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నాక, నేను దేవుణ్ణి నమ్మకముందు నా తల్లిని చాలా బాధ పెట్టాను, నాన్నగారిని కూడా బాధ పెట్టాను, అన్నదమ్ముల్ని, ప్రజలందరినీ కూడా చాలా మటుకు బాధ పెట్టాను. దేవుణ్ణి నమ్ముకున్నాక మా అమ్మ అంటే ఇష్టపడింది. నాకు తెలియదు, అప్పట్లో లోకంలో ఉన్నాను కనుక తల్లిదండ్రుల మీద తిరగబడ్డాను. దేవుణ్ణి తెలుసుకున్నాక మీ తల్లి తండ్రిని తల్లి తల్లిని సన్మానించు అనే మాట నిర్గమకాండంలో ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం చదివాక, సన్మానం అంటే ఏంటి? వారి మాటలు వినాలని అర్థం. దేవుణ్ణి తెలుసుకున్నాక నా జీవితం మారిపోయింది. అందుకే ఇక్కడ సామెతలు పదహారో అధ్యాయంలో ఆరో వచనం లాస్ట్ లైన్ ఉందంటే, మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. నేను ఒకనొకప్పుడు మానవ జన్మే నాదీన, ఇప్పుడు మానవ జన్మే. మనుషులు అంటారు, మానవులు అంటారు, నరులు అంటారు. వీరు దేవుణ్ణి తెలియక ముందు పాపం చేస్తారు. దేవుణ్ణి తెలుసుకున్నాక దేవుడి కోసం మత్తయి సువార్త మరి పదో అధ్యాయం ఇరవై ఎనిమిది చదవండి. ఆ మాట చాలా కఠినమైనది. యేసు ప్రభు ఎప్పుడు కూడా నరకములు వేసేవాడు కాదు, నరకాన్ని తప్పించి పరలోకానికి వచ్చేవాడు. దేహాన్ని ఆత్మను నరకములో వేసేవాడికి భయపడండి అని ఉంటుంది అక్కడ. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది చదువుకోండి. ఇక్కడ మనం ఇష్టానుసారంగా చేసి తప్పులు చేసుకెళ్ళిపోతున్నాం. ఒకరోజు ఈ దేహం నరకంలో కాలిపోద్ది, జాగ్రత్త. ఓ విశ్వాసి, నువ్వు కానీ దేవుణ్ణి తెలుసుకొని తప్పు చేసినా పాపం చేసినా, నీ స్వార్థంగా బ్రతుకుతున్నా, డబ్బే జీవితం అనుకొని డబ్బు సంపాదించి నా తర్వాత నా పిల్లలు, నా తర్వాత నా సంఘాన్ని నా పిల్లలే నడపాలి అనుకున్న ఉద్దేశాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి చూడరు. ఒక సేవకుడు అవ్వాలంటే హృద ఈ ఈ హృదయము, ఆ లోపల ఉన్న అంతరంగాన్ని దేవుడు చూసి మంచివాడికి మాత్రమే సేవ చేసే భాగ్యం ఇస్తాడు. ఒక సంఘంలో అది నీ కుమారుడైనా కుమార్తె అయినా లేదంటే ఒక విశ్వాస అయినా వాళ్ళు ఎవరు పవిత్రంగా ఉన్నారు వారిని మాత్రమే ఆ బలిపీఠం మీద ఎక్కించే భాగ్యం. వారు మంచిగా దేవుడు కోరుకుంటే వారిని అభిషేకించి ఒక సేవకులుగా వారికి ఒక బాధ్యత అప్పచెప్పాలి. కానీ ఇప్పుడున్న చాలామంది సేవకులు నా తర్వాత నా కుమారుడే, నా తర్వాత నా కుమార్తె తప్ప ఇంకెవరు. మరి మీ కుమారుడు మంచివాడు కాకపోతే దేవుడికి మీరు లెక్క చెప్పాలి కదా. బలిపీఠము మనము బలిపీఠం మీదకి ఎక్కి మనం వాక్యం చెప్తున్నామంటే బలిపీఠం మీదకి వెళ్ళే హర్ అర్హత మనకుందా? ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడున్న సంఘాలన్నీ ఎలాగున్నాయంటే తండ్రి తర్వాత కుమారుడే చేస్తున్నాడు సేవ.
ఏలీ గారి కోసం మీరు విన్నారా? ఏలీ గారి జీవితంలో మీకు తెలుసు కదా, ఏలీ గారి జీవితంలో వారి వాళ్ళ కుమారులు తేడాగా ఉన్నారు కనుక చనిపోయారు. సమూయేలుని దేవుడు ఎన్నుకొని ఏలీ గారి తర్వాత మంచి సేవకుడిగా చేశాడు దేవుడు. అలాగే మీరు కూడా మీ సంఘంలో ఒక మంచివాడు ఉంటే వారిని బలపరచండి. ఫస్ట్ నాన్న డబ్బు కోసం బ్రతకూడదు, ఆత్మల భారం కొరకు బ్రతకాలని మీరు బలపరచాలి. అలాంటి వారికి మీ సంఘాన్ని ఏర్పాటు చేయండి. ఈరోజు సేవకులు కూడా పిల్లలకి భయపడిపోతున్నారు, దేవుడికి భయపడటం లేదు. దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉంటే, నేను పవిత్రంగా సేవ చేస్తున్నాను, నా తర్వాత పిల్లలైనా సంఘంలో ఉన్న వ్యక్తి అయినా మంచివాడిని నేను అభిషేకించి వారిని మాత్రమే ఈ సేవకి వారిని అప్పచెప్తానని చెప్పాలి. భార్యకు భయపడిపోయి భయపడిపోయి పిల్లలకు భయపడిపోయి డబ్బులు సంపాదించి వారికి ఇచ్చేసి ఎందుకండి? మీ వల్ల వాళ్ళు నశించిపోతారే, వారు దేవుణ్ణి చూడరు సరిగ్గా లేకపోతే. అదే మీరు పవిత్రంగా యథార్థంగా ఉండి మంచి సేవ చేసి మంచి సేవకుణ్ణి ఎన్నుకొని మీ తర్వాత అక్కడ సేవ చేసే భాగ్యాన్ని ఇస్తే వారికి మీ సంఘం ఇంకా అనేక రకాల ఆత్మల భారంతో ముందుకు వెళుతుంది. అనేక రకాల ఆత్మలు బలపరుస్తారు. ప్రతి ఒక్కరిని పరలోక రాజ్యానికి చేర్చే వ్యక్తులుగా ఉంటారు. చెడుతనాన్ని విసర్జించాలి. నా జీవితంలో చెడుతనాన్ని విసర్జించాను కనుక ఈరోజు నేను ఒక సేవకుడిగా, Brother shailesh Paul గా మీతో మాట్లాడుతున్నాను. ఓ విశ్వాసి, దేవుని యందు భయభక్తులతో జీవించు. నోటుతో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో కూడా, దేహముతో, ఆలోచనలతో ఎటువంటి పాపం చేయకంట. ఎదుటివారు మాట్లాడే మాటల్లో సత్యమున్నదా, అసత్యమున్నదా? సత్యం ఉంటే వారిని ముందుకు నడిపించి, అసత్యమున్న వారికి దేవుడు సువార్త ప్రకటించే వ్యక్తిగా ఉండాలి. చెడుతనాన్ని విసర్జించి దేవుడి కొరకు బ్రతకాలి. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. ప్రతీది కూడా విశ్వాసికే. ఇంకా దేవుని తెలియని వారు ఎవరైనా ఉంటే మీరు కూడా తెలుసుకోండి. మంచివారిని చెడ్డవారిని దేవుడు చూస్తున్నాడు. ఒక మంచి మాట మీకుంది సామెతలు మూడో అధ్యాయంలో మూడు నాలుగు వచనాల్లో. దేవుని దయ కావాలి, మనుషుల దయ కావాలి. వారు నీతిమంతులు. కులాన్ని చూసో, మతాన్ని చూసో, ఏమండి డబ్బుని చూసో, పరపతిని చూసో, హోదాని చూసో, హందాన్ని చూసో, టాలెంట్ని చూసో, పలుకుబడిని చూసో మనం మనుషుల్ని ప్రేమిస్తే దేవుడి బిడ్డలము. దేవుడి బిడ్డగా ఉండి ఈ లోకాన్ని ప్రేమించకంట దేవుణ్ణి ప్రేమిస్తూ కులమతాలు లేకుండా అందరినీ ప్రేమించేవాడే విశ్వాసి. Praise the Lord. Next video మాట్లాడతాను.